దుంపలే దుంపలు ఈరోజు, దుంపల దుంపలు దుంపలు.
పరీక్షలు పరీక్షలు పరీక్షలు, పాడు పరీక్షలు.
అమ్మా, నేను మీకు క్లియర్గా చూపిద్దాం అనుకుంటుంటే మా అమ్మ ముందు ముందే వెళ్తూ ఒకసారి ఇవి దారి చేసుకుంటూ వెళ్ళిపోతుంది. చూడండి, ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది అంటూ దారి చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అయ్యో అమ్మో, చాలా పెద్ద దుంప తవ్వేశానండి. అందుకని మా అమ్మ ముందే చూపిస్తూ వెళ్తుంది. పసక్కనేసా దానికి కాటు వేసిన. అందుకే మా అమ్మ ముందే దారి చేస్తుంది, ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది అని. అందుకే అంటారు పెద్దల మాట సద్ది మూట అని. మా అమ్మ మాట వినలేదు, ఒక దుంప పాడు చేసేసాను చెప్పినా వినకుండా. చూడండి, ఇదేమో కొంచెం మట్టి మట్టి అయిపోయింది. మళ్ళీ ఇదొక పని, దీన్ని శుభ్రం చేయడం. అప్సెట్ అయిపోయినాను, ఎందుకంటే దుంపని వేసేసాను కాబట్టి పసక్కని. వచ్చింది రా. దుంపలే దుంపలు ఈరోజు, దుంపల దుంపలు దుంపలు. మంచిదైంది మా అమ్మ ముందే వెళ్ళిపోయింది. మా అమ్మ ఉంటే తిట్టేదేమో, దుంపను తవ్వేశాను పొడి చేశానంటే తిట్టేది. రెండు దుంపలు అలాగే చేసాను, మా అమ్మ లేకుండా తవ్వాను కదా, రెండు పాడైపోయినాయి. ఇంకా తవ్విన వరకు చాలండి, ఎందుకంటే ఇప్పటికే చాలా అయిపోయినాయి. ఎప్పుడు అప్పుడు తవ్వుకొని తింటేనే ఫ్రెష్గా బాగుంటాయి కాబట్టి, మన చేనే కాబట్టి ఎప్పుడంటే అప్పుడు వచ్చి మనం తవ్వుకొని తీసుకెళ్ళి తిందాం. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. బాయ్. మొయ్యలేనన్ని దుంపలు తవ్వానండి, ఇవి ఎలా మోసుకెళ్ళాలో ఏంటో, అమ్మనే పిలవాలి మళ్ళీ. పిట్ట కూడా అరుస్తుంది, సంకేతం ఇస్తుంది మోసుకెళ్ళు మోసుకెళ్ళని.